డాష్ గల ఆత్మని ఇయ్యలేదు. ఆప్షన్ ఏ నీతి, ఆప్షన్ బి పిరికితనము, ఆప్షన్ సి కృప, ఆప్షన్ డి ప్రేమ. ఆన్సర్ ఆప్షన్ బి పిరికితనము. నీకు కలిగిన దేవుని డాష్ ప్రజ్వలింపచేయవలెను. ఆప్షన్ ఏ కృపావరము, ఆప్షన్ బి ప్రేమ, ఆప్షన్ సి నీతి, ఆప్షన్ డి కోపము. ఆన్సర్ ఆప్షన్ ఏ కృపావరము. తిమోతి అవ్వ ఎవరు? ఆప్షన్ ఏ లోయి, ఆప్షన్ బి యునికే, ఆప్షన్ సి హెర్మోగేనే, option D Sarah. Answer option A లోయి. ఆసియా వారు ఎవరు? ఆప్షన్ ఏ హెర్మోగినే, ఆప్షన్ బి తీతు, ఆప్షన్ సి మార్కు, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ హెర్మోగేను. తిమోతి తల్లి ఎవరు? ఆప్షన్ ఏ షారా, ఆప్షన్ బి హెర్మోగేను, ఆప్షన్ సి లోయి, ఆప్షన్ డి యునికే. ఆన్సర్ ఆప్షన్ డి యునికే. డాష్ చేత బలవంతుడవు కమ్ము. ఆప్షన్ ఏ ప్రేమ, ఆప్షన్ బి కృప, ఆప్షన్ సి విశ్వాసము, ఆప్షన్ డి పునాది. ఆన్సర్ ఆప్షన్ బి కృప. దేవుని యొక్క స్థిరమైన డాష్ నిలకడగా ఉన్నది. ఆప్షన్ ఏ ప్రేమ, ఆప్షన్ బి కృప, ఆప్షన్ సి పునాది, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ సి పునాది. నేను చెప్పు డాష్ ఆలకించుము. ఆప్షన్ ఏ మాటలు, ఆప్షన్ బి పాటలు, ఆప్షన్ సి సూక్తులు, ఆప్షన్ డి ఏది కాదు.
ఆన్సర్ ఆప్షన్ ఏ మాటలు. దేవుని డాష్ బంధింపబడి ఉండలేదు. ఆప్షన్ ఏ వాక్యము, ఆప్షన్ బి కోపము, ఆప్షన్ సి ప్రేమ, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ ఏ వాక్యము. కొందరి విశ్వాసమును చెరుపుచున్నది ఎవరు? ఆప్షన్ ఏ హుమెనైను, ఆప్షన్ బి పిలేతు, ఆప్షన్ సి తీతు, option D A and B. Answer option D A and B. దేనియందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది? ఆప్షన్ ఏ విశ్వాసము, ఆప్షన్ బి నీతి, ఆప్షన్ సి కృప, ఆప్షన్ డి ప్రేమ. ఆన్సర్ ఆప్షన్ బి నీతి. అంత్యదినములలో అపాయకరమైన డాష్ వచ్చును. ఆప్షన్ ఏ కాలములు, ఆప్షన్ బి మనుషులు, ఆప్షన్ సి దుష్టులు, ఆప్షన్ డి పాపులు. ఆన్సర్ ఆప్షన్ ఏ కాలములు. మోషేను ఎదిరించింది ఎవరు? ఆప్షన్ ఏ ఎంబ్రే, ఆప్షన్ బి యూనికే, ఆప్షన్ సి హెర్మోగేను, ఆప్షన్ డి శారా. ఆన్సర్ ఆప్షన్ ఏ ఎంబ్రే. భ్రష్టులై దేనిని ఎదిరింతురు? ఆప్షన్ ఏ సత్యము, ఆప్షన్ బి దేవుని, ఆప్షన్ సి వాక్యము, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ సత్యము. మనుషులు డాష్. ఆప్షన్ ఏ వ్యర్థులు, ఆప్షన్ బి మంచివాళ్ళు, ఆప్షన్ సి చెడ్డవాళ్ళు, ఆప్షన్ డి స్వార్థప్రియులు.
ఆన్సర్ ఆప్షన్ డి స్వార్థప్రియులు. సజీవులకు మృతులకు తీర్పు తీర్చేది ఎవరు? ఆప్షన్ ఏ అపవాది, ఆప్షన్ బి యేసుక్రీస్తు, ఆప్షన్ సి దేవదూతలు, ఆప్షన్ డి సాతాను. ఆన్సర్ ఆప్షన్ బి యేసుక్రీస్తు. డాష్ను ప్రకటించుము. ఆప్షన్ ఏ ప్రేమ, ఆప్షన్ బి కృప, ఆప్షన్ సి వాక్యము, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ సి వాక్యము. అన్ని విషయములలో డాష్గా ఉండుము. ఆప్షన్ ఏ మితము, ఆప్షన్ బి ప్రేమ, ఆప్షన్ సి విశ్వాసము, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ మితము. ఎవరు మాత్రమే పౌలు నొద్ద ఉన్నారు? Option A Luka, option B Barnaba, option C పేతురు, ఆప్షన్ డి తీతు. ఆన్సర్ ఆప్షన్ ఏ లూకా. దల్మతీకు వెళ్ళింది ఎవరు? ఆప్షన్ ఏ హుమెనైను, ఆప్షన్ బి పిలేతు, ఆప్షన్ సి పేతురు, ఆప్షన్ డి తీతు. ఆన్సర్ ఆప్షన్ డి తీతు.
bible quiz వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొనగలరు. అందరికీ వందనములు.